హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లల ఎదుగుదలకి, ఎముకల గట్టిదనానికి బాగా ఉపయోగపడే లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇందులో కాల్షియం, ఐరన్, ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి రోజుకొకటి తిన్నారంటే పిల్లలైనా పెద్దలైనా సరే చాలా హెల్తీగా, బలంగా తయారవుతారండి. ఇలా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకొని మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇంత టేస్టీగా ఎప్పుడూ తినుండరండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో పావు కప్పు పల్లీల్ని తీసుకోండి. 2 నిమిషాలు పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 10 జీడిపప్పుల్ని వేసి జీడిపప్పుని కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పుల్ని ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకొని 1 నిమిషం డ్రై రోస్ట్ చేసుకోండి. కళాయి హీట్కి నువ్వులు చిటపటలాడుతూ ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి హీట్ అయ్యాక పావు కప్పు బొంబాయి రవ్వని తీసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. బొంబాయి రవ్వ అనేది ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో 1 కప్పు రాగిపిండిని వేసి రాగిపిండి అనేది బొంబాయి రవ్వ నెయ్యిలో కలిసే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కలర్ అనేది ఎక్కువగా చేంజ్ అవ్వకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా నెయ్యిలో బొంబాయి రవ్వ, రాగిపిండిని ఫ్రై చేసుకోవడం వలన లడ్డూల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం లడ్డూల్ని ఓన్లీ రాగిపిండితో చేసుకుంటే పండ్లకి అంటుతుందండి. ఇలా కొంచెం బొంబాయి రవ్వని యాడ్ చేసుకున్నారంటే కొంచెం క్రిస్పీగా, టేస్టీగా కూడా చాలా బాగుంటాయి. రాగిపిండిని ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరిని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరి ఫైన్ పౌడర్లా కాకుండా ఇలా లైట్గా పల్లీ పలుకులు అనేవి ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే తినేటప్పుడు పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. మరొక మిక్సీ జార్లో చల్లార్చుకున్న రాగిపిండి, బొంబాయి రవ్వ మిశ్రమం, అలాగే 1 కప్పు బెల్లం తురుమును వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా బెల్లం అనేది పిండిలో కలిసేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకోండి.
అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు పౌడర్, ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు, మంచి టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి, రాగిపిండి వీటన్ని కాంబినేషన్తో లడ్డూలు అయితే చాలా రుచికరంగా ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలాగా చేసుకోండి. ఎక్కువగా నెయ్యి ఏం పట్టదండి, 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి మాత్రమే సరిపోతుంది. సింపుల్, హెల్తీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.